హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన వ్లాగ్ వచ్చేసి వినాయకుడి నిమజ్జనం గురించి అనమాట. చూస్తుండగానే ఐదు రోజులు గడిచిపోయాయి కదా. మేమైతే మా గణేష్ని ఫిఫ్త్ డే రోజు నిమజ్జనం అనేది చేశాము. ప్రతిరోజు కూడాను మాకు తోచిన నైవేద్యం పెట్టి పూజలు చేసి ఆ దేవుడికి సంతోషంగా నిమజ్జనం చేయడానికి రెడీ అయిపోయామన్నమాట. ఇక్కడ వచ్చేసి మేమున్న ఏరియాకి దగ్గరలో ఒక చెరువు ఉంది. అక్కడైతే వాటర్ ఫ్లో కొంచెం ఎక్కువగానే ఉంది, అయినా పర్వాలేదు. అక్కడ పోలీస్ సిబ్బంది అంతా కూడాను కాస్త జాగ్రత్తగా మనల్ని నిమజ్జనం చేసుకోవడానికి పర్మిషన్స్ అని ఇచ్చారు. పెద్ద పెద్ద గణపతులకు అన్నింటికి కూడాను క్రెయిన్స్ రెడీ చేశారనమాట. వాళ్ళు ఆ క్రెయిన్స్ ద్వారానే నిమజ్జనం అనేది జరుగుతుంది. చిన్న గణపతులకి మనమే సొంతగా మన చేతులతో నిమజ్జనం చేసుకునే అవకాశాన్ని ఇచ్చారు. కాకపోతే కాస్త జాగ్రత్తగా ఉండాలని చెప్పారు. ఇదంతా ఎందుకంటే ఈ మధ్యకాలంలో కాస్త వర్షాలు ఎక్కువగా ఉండడం వల్ల వాటర్ ఫ్లోస్ అనేవి చాలా చోట్ల పెరిగిపోయాయి. తీవ్రమైన నష్టం కూడా జరిగింది. అది మీ అందరికీ తెలిసిన విషయమే. నిమజ్జనం టైంలో ప్రతి ఒక్కరు కూడాను చాలా ఎగ్జైటెడ్గా ఉంటారు కదా, మేమే మేమే చేయాలి అక్కడి వరకు వెళ్ళి చెరువు దగ్గర అని చెప్పేసి. సో ఎలాంటి నష్టం జరగకుండా ఉండడం కోసమని ఈసారి చాలా ఎక్కువగానే సెక్యూరిటీ అనేది ఉందన్నమాట. నిమజ్జనం అనగానే మా పిల్లలు కూడా చాలా ఎగ్జైటెడ్గా రెడీ అయిపోయారనమాట. ఇంకా డ్యాన్సులు కూడా వేశారు. అంటే వాళ్ళకి తెలియదు ఇంకా సేపట్లో నిమజ్జనం అయిపోతే ఇంకా వినాయకుడు మన దగ్గర ఉండడన్న సంగతి వాళ్ళకి తెలియక ఇంకా ఏదో హ్యాపీగా వెళ్ళిపోయారనమాట. తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత ఎప్పుడైతే మనం వాటర్లో నిమజ్జనం చేసే టైం వస్తుందో ఆ టైంలో మా చిన్న పాపను చూడాలి, ఎంత ఎమోషన్ అయింది అని అంటే అసలు చాలా ఏడ్చిందనమాట. సో ఇంకా ఉంచుదాము, ఇలాగే మన దగ్గరే పెట్టేసుకుందాము అని చెప్పేసి, కానీ అలా కుదరదు కదా. సో వినాయకుడు కైలాసం నుంచి మన కోసం ఇంత దూరం తల్లిదండ్రులు వదిలి వచ్చినప్పుడు మనం కూడా మళ్ళీ అంతే సేఫ్గా పంపించే బాధ్యత అనేది ఉంటుంది. సో ఎవ్రీ ఇయర్ తీసుకొచ్చుకొని వినాయకుడిని పెట్టుకొని పూజలు చేసి నిమజ్జనం అనేది అది కంపల్సరీ అనమాట. సో అది పిల్లలకి అర్థమయ్యేలాగా చెప్పుకుంటే వాళ్ళు కూడా అర్థం చేసుకుంటారు. ఈసారి మా వినాయకుడు ఒక్కడు మాత్రమే కాదండి, తోడుగా మరొక వినాయకుడు కూడా వచ్చాడనమాట. మా ఇంటికి దగ్గరలోనే ఆంటీ వాళ్ళ ఇల్లు ఉంటుంది. తను ప్రతిసారి పెద్ద వినాయకుడి దగ్గర వాళ్ళ వినాయకుడిని పెట్టేసి నిమజ్జనం అనేది చేసేస్తూ ఉంటారంట. కానీ ఈసారి మేము ఉన్నాం కాబట్టి మా వినాయకుడి దగ్గరికి తన చిన్న వినాయకుడిని తీసుకొచ్చి పెట్టిందనమాట. ఇద్దరు వినాయకులు ఒకరికొకరు తోడుగా నిమజ్జనం అనేది జరిగింది. చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ మేము వెళ్ళినప్పుడు మాతో పాటు మిగతా చాలామంది కూడా వినాయకులు తీసుకొచ్చారు. ఒక్కొక్కరిది ఒక్కో రకమైన రూపం అండి. ఒక్కొక్కరిది అయితే శివుడి రూపంలో ఉంది, కృష్ణుడి రూపంలో ఉంది, చిన్న బాలగణేష్ రూపంలో ఉంది. ఇలా చెప్పలేము అసలు. వాళ్ళ విగ్రహాలను చూస్తుంటే ఎంత హ్యాపీగా అనిపించిందో. వయసుతో సంబంధం లేకుండా, జెండర్తో సంబంధం లేకుండా, ఎలాంటి తారతమ్యం లేకుండా అందరూ కలిసి ఇష్టంగా జరుపుకునేటువంటి పండగ అంటే వినాయకుడిదనే చెప్పుకోవచ్చు. మేమైతే లాస్ట్ ఇయర్ కన్నా ఈ ఇయర్ చాలా బాగా హ్యాపీగా ఎంజాయ్ చేశామన్నమాట. సో ఇలాగే మీ అందరికీ కూడాను వినాయకుడి బ్లెస్సింగ్స్ ఉండాలని కోరుకుంటున్నాను. సో మరీ మరీ రిక్వెస్ట్ చేస్తున్నానండి, ఎవరైనా సరే నిమజ్జనం దగ్గరికి వెళ్ళినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే వాటర్ ఫ్లోస్ అనేవి చాలా ఎక్కువగా ఉన్నాయన్నమాట. సో అందరూ కూడా సేఫ్గా ఉండండి, జాగ్రత్తగా వినాయకుడిని వేయండి. హ్యాపీగా వినాయకుడికి మళ్ళీ నెక్స్ట్ ఇయర్ మీరు welcome అనేది చెప్పాలి. ఇలాగే నా వీడియోస్ని చూస్తూ నన్ను సపోర్ట్ చేస్తూ ఉంటారని thank you అండి. Thank you so much.